ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఏ వయసు వారిని తీసుకున్నా ఏ వృత్తి వారిని తీసుకున్నా నాకు స్ట్రెస్సు నాకు టెన్షను నాకు యాంగ్జైటీ నేను తట్టుకోలేకపోతున్నాను ఇట్లాంటి మాటలు ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి ఇలాంటి సంబంధమైన సమస్యల వల్ల నిద్ర సరిగా పట్టదు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే నిద్ర పట్టక నిద్ర రావటానికి సంబంధమైన మాత్రలు కానీ కొన్ని ఏమైనా డ్రింక్స్ కానీ లేకపోతే కొన్ని ఏమైనా మెడిసిన్స్ కానీ వాళ్ళు అరవై శాతం మంది పైగా ఉన్నారట ఇంకొక పది పదిహేను ఏళ్ళు గడిస్తే అసలు నిద్ర పట్టటం అనేది మనుషులకి కనిపించదు కరువైపోతుంది నిద్ర పట్టక మనుషులు పిచ్చువాళ్ళు అయిపోయే రోజులు భవిష్యత్తులో రాబోతున్నాయి మరి యాంగ్జైటీ స్ట్రెస్సు టెన్షన్ల వల్ల నిద్రెందుకు పట్టదు అనడానికి రెండు ప్రధానమైన కారణాలు ఉన్నాయి వాటి గురించి అవగాహన ఒకటి స్ట్రెస్సు యాంగ్జైటీ టెన్షన్లు వచ్చినప్పుడు రిలీజ్ అయ్యే బ్యాడ్ హార్మోన్స్ నిద్రపో హార్మోన్ పని చేయనీయకుండా చేసేస్తాయి ఆ మె మెకానిజం అంతా ఒకసారి ఆలోచిద్దాం రెండవది ఈ స్ట్రెస్సు టెన్షన్ యాంగ్జైటీ మెయిన్గా ఏ విషయాలైతే మీకు అనవసరంగా ఎక్కువ మనసులోకి వస్తున్నాయో ఇబ్బంది కలిగిస్తున్నాయో పడుకున్నప్పుడు కూడా మీరు వాటిని ఆలోచిస్తారు అందుకని మీ మైండ్ హోంవర్క్లో ఉండి నిద్రలోకి జారుకొనివ్వదు ఈ రెండు రీజన్స్ మీకు నిద్ర రాకుండా మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి ఈ రెండిటికి పరిష్కారాలు ఏంటో ఒక్కొక్క దాని గురించి వివరణగా తెలుసుకుంటూ పరిష్కారాలు ఆలోచిద్దాం మొట్టమొదటిది మీరు కంగారు పడిన స్ట్రెస్ ఎక్కువ గురవుతున్న యాంగ్జైటీగా ఉన్న వర్రీ ఎక్కువ పడుతున్న ఇలాంటి మానసిక స్థితి మీలో వచ్చిన వెంటనే కాటిసాల హార్మోన్ ఎక్కువ రిలీజ్ అవుతుంది ఈ కార్టిజాల్ హార్మోన్ అంటే బ్యాడ్ హార్మోన్ ఇది రిలీజ్ అయ్యి బాడీలో కలిసిన వెంటనే దీని యొక్క ప్రభావం చేత మీకు ఆ రోజులో చీకటి పడిన తర్వాత నిద్రపో హార్మోన్ మెలటోనిన్ రిలీజ్ అవుతుంది ఈ మెలటోనిన్ అనేది తగ్గిపోతుంది సహజంగా ఆ రోజు ఈ కార్టిజాల్ హార్మోన్ ప్రొడక్షన్ పెరిగే కొద్దీ బాడీలో వచ్చే ఇతర హార్మోన్స్ యొక్క ప్రభావం చేత ఈ మెలటోనిన్ హార్మోన్ మోతా తగ్గేసరికి నిద్ర సరిగా రాదు ఒకవేళ నిద్ర వచ్చిన క్వాలిటీ సరిగా ఉండదు మంచిగా పట్టదు మీకు అందుకే నిద్ర సరిగా పట్టలేదనే ఫీలింగ్ మీకు ఉండటానికి ఇది మెయిన్ రీజన్ అవుతుంది అనమాట ఈ యాంగ్జైటీ స్ట్రెస్ ఎక్కువ అయ్యేసరికి ఎడ్రినలిన్ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయి కిడ్నీలపై నుండి ఎడ్రినల్ నల్ నుంచి ఎడ్రినల్ హార్మోన్స్ కూడా ఎక్కువ రిలీజ్ అయ్యరికి మీ అవయవాలు కూడా రిలాక్స్ అవ్వండి గుండె వేగం పెరిగిపోతుంది ఊపిరితిత్తుల వేగం పెరిగిపోతుంది ఈ కార్టిజాల్ ఎడ్రినల్ హార్మోన్స్ ప్రభావం చేత రక్త నాళాలన్నీ డబల్ రోడ్లో ఉండాల్సినవి డొంక రోడ్లో నేరం అయిపోతాయి లంగ్స్ కూడా శ్వాస నాళాలు గాలిగొట్టాలన్నీ నేరం అయిపోతాయి అంటే వీటి వల్ల బ్రెయిన్ కానీ బాడీలో ఆర్గాన్స్ అన్ని కూడా బ్లడ్ సప్లై తగ్గిపోతుంది న్యూట్రియం తగ్గిపోతాయి అందుకని ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరిగినప్పుడు ఇన్ని మార్పులు లోపల వచ్చేస్తుంటాయి అన్నమాట అందుకని ప్రతిదానికి స్ట్రెస్ యాంగ్జైటీకి మనం అలవాటు పడ్డామా ప్రతి దాన్ని ఎక్కువగా ఓవర్గా అతిగా ఆలోచించటం ప్రతిదాన్ని అనవసరమైన వాటిని ఎక్కువగా మైండ్లో పెట్టుకోవటం ఇలాంటి వాటి వల్ల రిలీజ్ అయ్యే బ్యాడ్ హార్మోన్స్ ఎఫెక్ట్ నిద్రపుచ్చే హార్మోన్ మెలటోనిన్ని ఉత్పత్తి తగ్గించేటట్టు చేయడానికి అది ఉత్పత్తి జరగ సరకుండా నిద్ర రాకుండా చేయటానికి ప్రధాన కారణం అవుతుంది ఇక ఈ మెలటోనిన్ హార్మోన్ ఉత్పత్తి బాగా పెరగాలంటే ఇలాంటి వాటికి సొల్యూషన్ లేదంటే ఉంది మన బాడీకి మెలటోనిన్ హార్మోన్ అనేది ముప్పై మైక్రోగ్రాములు కావాలి మరి పిస్తాపప్పులు వంద గ్రాములు తీసుకుంటే రెండు వేల మూడు వందల ముప్పై మూడు మైక్రోగ్రాములు మెలటోనిన్ హార్మోన్ సహజంగా ఉంది అందుకని ఈ హార్మోన్ మన లోపల పెరగటానికి పిస్తాపప్పులు బాగా పనికొస్తాయి అందుకని రోజు సాయంకాల పూట అన్ని పిస్తాపప్పులు తింటే మంచిది ఉదయమే నానపెట్టేసుకోండి సాయంకాలం నాన్తాయి తొక్క తీసేసుకోండి సాల్ట్ లేని పిస్తాపప్పులను అడగండి సాల్ట్ వేసిన పిస్తాపప్పులు టేస్ట్గా ఉంటాయి కానీ ఆ సాల్ట్ అనేది చాలా ఎఫెక్ట్ చేస్తుంది గ్లాండ్స్ అన్నిటినీ కూడా అందుకని సాల్ట్ లేని పిస్తాపప్పులు నానబెట్టుకుని పాతి గ్రాములు పది గ్రాములు ఇరవై గ్రాములో మీ ఇష్టం అని పప్పులు తినండి మెలటోనిన్ హార్మోన్ ప్రొడక్షన్ బాగా జరుగుతుంది అప్పుడేమవుతుంది మెలటోనిన్ హార్మోన్ బాగా వెళ్ళేసరికి మీ కార్టిజాల్ కాస్త ఉత్పత్తి అయినా స్ట్రెస్ యాంగ్జైటీ వల్ల దాన్ని కూడా తట్టుకుని నిద్రట్లోకి తీసుకెళ్ళటానికి ది డామినేట్ చేయడానికి మెలటోన ప్రొడక్షన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా ఉపయోగపడుతుంది అనమాట అందుకని ఇది మంచిగా లాభాన్నిచ్చే పప్పు పిస్తా పప్పు అని గుర్తుపెట్టుకోవాలి ఇక రెండవది పడుకున్న తర్వాత మనకి ఉద్యోగ వ్యాపారాల్లో డే టైం జరిగిన మానసిక సంబంధమైన సమస్యలన్నీ మంచం మీద పడుకున్న తర్వాత మరీ ఎక్కువ గుర్తొస్తాయి ఇంకే పని లేక అవే రిమైండ్ చేస్తూ ఉంటుందన్నమాట బ్రెయిన్ అందుకని చాలామందికి భార్యాభర్తలు గొడవలో ఉద్యోగ వ్యాపారాలు ఒత్తిళ్ళు ఇట్లాంటి ఘర్షణ జరిగిన విషయాల్లో ఆర్థికమైన ఇబ్బందులు ఇవే ఎక్కువ గుర్తొచ్చేసరికి మనసు దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి ఆలోచిస్తూ ఉండేసరికి ఈ హోంవర్క్లో మైండ్ అంతా ఇటు బిజీగా ఉండి మిమ్మల్ని నిద్రట్లోకి జారుకోవడానికి ఛాన్స్ ఇవ్వదు అందుకని మైండ్ ఈ ఉద్యోగ వ్యాపారాలు పని వల్ల కలిగిన ఒత్తిడి లేకపోతే ఘర్షణ సంబంధమైన ఆలోచనలు ఏవైతే మీకు వస్తున్నాయో స్ట్రెస్ యాంగ్జైటీ కారణమనేవి పొడుకుని వెంటనే అవి రాకుండా ఉండాలంటే మీరు పడుకునే ముందు ఏం చేయాలో తెలుసండి సాయంకాలం ఎర్లీగా డిన్నర్ తినేసేయండి బాడీ ఆర్గాన్స్ అన్ని రిలాక్స్ అవ్వడానికి ఎర్లీ డిన్నర్ బెస్ట్గా మనకు వస్తుంది బిఫోర్ సెవెన్ న్యాచురల్ ఫుడ్ అయిన నట్స్ స్ప్రౌట్స్ డ్రై నట్స్ సాలడ్స్ ఇట్లాంటి పెట్టుకు తినండి ఎక్కువగా న్యాచురల్ ఫుడ్ తింటే త్వరగా డైజెషన్ అయిపోతుంది న్యాచురల్ ఫుడ్ తింటే నైట్ ఈ నైన్ నైన్ టెన్ కల్లా అవయవాలన్నీ పని అయిపోయింది రిలాక్స్ అవ్వటం కోసం మెకానిజం రెడీ చేసుకుంటాయి అనమాట అందుకని బాడీలోనే మార్పులు వస్తాయి ఎర్లీ డిన్నర్ వల్ల అందుకని ఎర్లీగా పిస్తా పప్పు కూడా డిన్నర్లో తినండి ఇక పొడుకునేటప్పుడు ఒక పది నిమిషాల సేపు మీరు ప్రాణాయామం చేయండి ఈ పది నిమిషాల్లో ముందు అనులోమ విలోమ ప్రాణాయామం చేయాలి కుడి ద్వారా గాలి తీసుకుని ఎడమ ద్వారా వదలండి ఎడమ ద్వారా గాలి తీసుకుని కుడి ద్వారా వదలండి ఇట్లా ఒక మూడు నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలన్నా ఇది చేయండి ఇది అయ్యాక ఇంకొక ఐదు నుంచి పది నిమిషాల పాటు భ్రామరీ ప్రాణాయామం మనకు తెలుసు కదా ఈ వేళ్ళు చెవులో పెట్టేసేసుకుని అంటూ శ్వాసంత అయ్యే వరకు తేనె వలె అట్లా శబ్దం చేస్తూ ఉంటాం శ్వాసంత అయిపోయాక మళ్ళీ ఒక్కసారి గాలి పీల్చుకొని మళ్ళీ అలా బ్రాహ్మరి ప్రాణాయామం చేస్తూ ఉంటే ఈ అన్లో విలోమ చేసేసరికి ఆలోచనల పరంపర తగ్గిపోయి మనసు రిలాక్స్ అవుతుంది ప్రశాంతంగా కూల్ అవుతుంది అప్పటి నుంచి ఈ బ్రాహ్మరి ప్రాణాయామం చేస్తుంటే మీకు మనసు ఆలోచనల వైపు వెళ్లకుండా రకరకాల విషయాలు గుర్తుకు రాకుండా కాస్త రిలాక్స్ అవుతుంది ఇట్లాంటి పది నిమిషాలు చేశాక మీరు పడుకోండి నిద్రట్లోకి సులభంగా జారుకుంటారు అన్నమాట అందుకని స్ట్రెస్ యాంగ్జైటీ వల్ల నిద్ర పట్టన వాళ్ళకి మందులకి అలవాటు పడకుండా ఇలాంటి రెండు అలవాట్లు కనుక మార్చుకోగలిగితే సులభంగా నిద్ర రావటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం